మనము ఏదైనా ఒక మూవీ చూసేటప్పుడు హీరో ఎంత పవర్ఫుల్గా ఉన్నాడో విలన్ కూడా అంతే పవర్ఫుల్గా ఉంటే ఆ మూవీ బ్లాక్ బస్టర్ అని చెప్పుకోవచ్చు. ఉదాహరణకు ధృవ, స్పైడర్, ఎంసీఏ లాంటి మూవీలు. ఇలాంటి మూవీస్లో హీరోలకు సరి సమానంగా విలన్లు కూడా ఉంటారు. అందుకే ఈ మూవీస్ అంతా హిట్ అయ్యాయి. అసలు మనం పెట్టిన టైటిల్ ఏంటి, మనం మాట్లాడుకున్న టాపిక్ ఏంటి అని అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నాను. ఈరోజు మనం మాట్లాడుకున్న పోయే టాపిక్ రామాయణం గురించి. ఈ రామాయణంలో హీరో అయిన రాముడు ఎంతటి శక్తివంతుడో విలన్ అయిన రావణాసురుడు కూడా అంతే శక్తివంతమైనవాడు. అతడు లంకేశ్వరుడు, లంకారాజ్యానికి తిరుగులేని మహారాజు. అతడు దశకంఠుడు, పది తలల జ్ఞానం ఒక్కడే కలిగినవాడు. అతడు పరమశివుడి మహాభక్తుడు, శివతాండవ స్తోత్రాన్ని రచించినవాడు. అతడు సంగీతం, వేదాలు, శాస్త్రాలు, వైద్యం, జ్యోతిష్యం వంటి అనేక విషయాలలో ప్రావీణ్యం కలవాడు. కానీ ఇంతటి శక్తివంతమైన యోధుడు, బుద్ధిశీలుడు కేవలం ఒక స్త్రీని మోహించి నాశనమయ్యాడు. ఇవాళ అసలు ఈ స్టోరీ ఏంటి, అసలు ఏం జరిగింది, రాముడు మరియు రావణాసురుడి యొక్క గొప్పతనాలు ఏమిటి అనే విషయాలను ఈరోజు మనం తెలుసుకుందాం. Hello friends, welcome back to our channel. నేను మీ వేణు. మీరు రామాయణం చిన్నప్పటి నుండి విని ఉంటారు, మూవీస్లో చూసి ఉంటారు. నేను చెప్పకపోయినా అందరి మెదడులో రామాయణం కథ అలా ముద్రించుకుపోయి ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ నేను కొత్తగా చెప్పేది ఏం లేదు, కానీ నా వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్లో, నా స్టైల్లో నేను కొన్ని మంచి పాయింట్స్తో మీ ముందుకైతే వచ్చాను. శ్రీరాముడు శ్రీ మహావిష్ణువు అవతారాలలో ఏడవ అవతారం అని చెప్పుకోవచ్చు. అతడు ఇక్ష్వాకు వంశంలో జన్మించాడు. ఇక్ష్వాకు వంశానికి మూల పురుషుడు సూర్యభగవానుడు. వాల్మీకి రచించిన రామాయణం ప్రకారం ఏడు ఖండాలుగా విభజించాడు. వాటిని బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ, ఉత్తరాఖండ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. బాలకాండ. అయోధ్యలో దశరథ మహారాజు పాలన కొనసాగుతూ ఉంది. ఆయనకు ముగ్గురు భార్యలు. ఆయనకు ముగ్గురు భార్యలు ఉన్నా పిల్లలు అయితే లేరు. పుత్రకామేష్టి యాగం చేసి అగ్నిదేవుని అనుగ్రహంతో నలుగురు కుమారులు పుట్టారు. వారు రాముడు, భరతుడు, లక్ష్మణుడు మరియు శత్రుఘ్నుడు. వీరిలో రాముడు మహావిష్ణువు యొక్క అవతారం. చిన్నప్పటి నుంచే రాముడు సత్యవ్రతుడు, ధైర్యవంతుడు మరియు వినయశీలి. ఒకానొక సమయంలో విశ్వామిత్ర మహర్షి రాముడు మరియు లక్ష్మణుడు తీసుకొని యజ్ఞ రక్షణ కోసం తీసుకొని వెళ్ళాడు. అక్కడ తాటక, సుబాహు మొదలైన రాక్షసులను సంహరింపజేశాడు. అనంతరం మిథిలరాజు జనకుడు సీత స్వయంవరం ఏర్పాటు చేయగా రాముడు ఆ స్వయంవరానికి అటెండ్ అయ్యి శివధనస్సును విరిచి సీతను గెలుచుకున్నాడు. ఆ తర్వాత అయోధ్యకు తిరిగి వచ్చాక సీతారాముల కళ్యాణం చాలా ఘనంగా జరిపించారు.
అయోధ్యకాండ. కాలం గడిచాక దశరథుడు రాముడిని యువరాజుగా నియమించాలని నిర్ణయించుకుంటాడు. కానీ కైకేయికి నచ్చదు. కైకేయి తన వరప్రభావంతో భరతుని రాజుగా చేయమని, రాముడిని పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసానికి పంపమని కోరింది. దశరథుడు దుఃఖంతో అంగీకరించక తప్పలేదు. రాముడు సంతోషంగా వనవాసాన్ని స్వీకరించి సీత లక్ష్మణులతో అరణ్యంలోకి వెళ్ళాడు. ఈ వేదన తట్టుకోలేక కొన్ని రోజులకు దశరథుడు మరణించాడు. భరతుడు రాముడిని పిలవడానికి అడవికి వెళ్ళినా రాముడు తిరస్కరించి తన పాదుకలను ఇచ్చి వాటితో రాజ్యం నడపమని చెప్పాడు. భరతుడు రాముడి పాదుకలతో రాజ్యపాలన కొనసాగించాడు. అరణ్యకాండ. అరణ్యంలో రాముడు మరియు లక్ష్మణుడు అనేక ఋషులకు రక్షణగా నిలిచారు. ఆ సమయంలో రావణుని చెల్లెలు శూర్పణఖ రాముడిని ఆశించి తిరస్కరించబడింది. అవమానం భరించలేక కోపంతో రావణాసురుని దగ్గరికి వెళ్ళి సీత సౌందర్యాన్ని వివరించింది. దానితో రావణుడు మాయామృగాన్ని సృష్టించి సీతను మోసం చేసి అపహరించాడు. కిష్కింధకాండ. సీతాన్వేషణలో రాముడు వానరరాజు అయిన సుగ్రీవుడిని కలుస్తాడు. వాలి వధ చేసి సుగ్రీవుడిని రాజుగా చేస్తాడు. ప్రతిఫలంగా సుగ్రీవుడు తన వానర సేనను సీత అన్వేషణకు పంపుతాడు. అప్పుడే హనుమంతుడు ముందుకు వచ్చి లంకకు దూకే సంకల్పం చేశాడు. సుందరకాండ. హనుమంతుడు సముద్రం దాటి లంకను చేరాడు. అక్కడ అశోక వాటికలో సీతాదేవిని కనుగొని రాముని ఉంగరాన్ని ఇచ్చి ధైర్యం చెప్పాడు. తిరుగు ప్రయాణంలో రావణుని బలగాలను ఓడించి లంకా నగరాన్ని దహనం చేశాడు. అనంతరం రాముని వద్దకు వచ్చి సీత వార్తను వివరించాడు. యుద్ధకాండ. రామసేన సముద్రంపై రామసేతువును కట్టి లంకకు చేరింది. అక్కడ ఘోర యుద్ధం జరిగింది. కుంభకర్ణుడు, ఇంద్రజిత్ వంటి మహారాక్షసులను సంహరించాడు. చివరికి రావణుడు స్వయంగా రామునితో యుద్ధం చేశాడు. ఘోరమైన యుద్ధం అనంతరం రాముడి బాణాలతో రావణుడిని సంహరించాడు. సీతను రక్షించి సంతోషంగా తిరిగి వచ్చారు. ఉత్తరాఖండ. చివరిగా అయోధ్యలో రామ పట్టాభిషేకం ఘనంగా జరిగింది. రాముడు ధర్మపాలన ప్రారంభించాడు. అయితే ప్రజలలో అపవాదం రావడంతో సీతను వాల్మీకి ఆశ్రమంలో విడిచిపెట్టాడు. అక్కడ లవకుశులు పుట్టారు. తరువాత వారు రాముని వద్దకు చేరారు. చివరికి రాముడు తన అవతారాన్ని పూర్తి చేసుకొని సర్వలోకాలకు ఆదర్శమూర్తిగా నిలిచాడు.